ధరణి స్థానంలో భూభారతిని అమలు చేసేందుకు సిద్ధమైన ప్రభుత్వం కీలక ఆదేశాలు ఇచ్చింది. రేపు కొత్త పోర్టల్ను ఆవిష్కరించనున్న సీఎం రేవంత్ రెడ్డి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సహా ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించారు. భూభారతి పోర్టల్ను ప్రయోగాత్మకంగా తొలుత 3 మండలాల్లో అమలు చేయాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆ తర్వాత రాష్ట్రమంతా విస్తరించాలని దిశానిర్దేశం చేశారు. ప్రజల నుంచి సలహాలు, సూచనలు తీసుకుని ఎప్పటికప్పుడు పోర్టల్ను అప్డేట్ చేయాలని సూచించారు.
భూభారతి పోర్టల్ను తొలుత ఎంపిక చేసిన 3 మండలాల్లో ప్రయోగాత్మకంగా అందుబాటులోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. పోర్టల్పై అవగాహన కల్పించేందుకు అన్ని మండలాల్లో సదస్సులు నిర్వహించనున్నారు. అనంతరం రాష్ట్ర వ్యాప్తంగా సేవలను విస్తరించనున్నారు. అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని భూభారతి పోర్టల్ను ప్రభుత్వం రేపు ప్రారంభించనుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్న తన నివాసంలో సమీక్ష నిర్వహించి అధికారులకు దిశానిర్దేశం చేశారు. భూ సమస్యల పరిష్కారం, లావాదేవీలకు సంబంధించిన సమాచారం రైతులకు, ప్రజలకు సులభంగా, వేగంగా అందుబాటులో ఉండేలా పోర్టల్ను రూపొందించామని సీఎం తెలిపారు. భూభారతి ప్రారంభోత్సవం అనంతరం రాష్ట్రంలో 3 మండలాలను పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి కలెక్టర్ల ఆధ్వర్యంలో ప్రజలకు, రైతులకు పోర్టల్పై అవగాహన కల్పించాలని సూచించారు. ఆయా సదస్సుల్లో ప్రజల సందేహాలను నివృత్తి చేయాలన్నారు. అనంతరం రాష్ట్రంలోని అన్ని మండలాల్లోనూ కలెక్టర్ల ఆధ్వర్యంలో సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు. పోర్టల్ బలోపేతానికి ప్రజల నుంచి సలహాలు, సూచనలను స్వీకరిస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ చేయాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి వల్ల రైతులు అనేక ఇబ్బందులు పడ్డారని ఆరోపించిన కాంగ్రెస్ తాము అధికారంలోకొస్తే ఆ పోర్టల్ను బంగాళాఖాతంలో కలుపుతామని హామీ ఇచ్చింది. 20 లక్షల మందికి పైగా అన్నదాతల భూములు ధరణిలో నమోదు కాక తీవ్రంగా ఇబ్బంది పడ్డారని, ప్రభుత్వం నుంచి పథకాలు అందక, క్రయ విక్రయాలు జరక్క ఎంతో నష్టపోయారని పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. అధికారంలోకొచ్చిన వెంటనే ధరణి పోర్టల్పై దృష్టి సారించిన కాంగ్రెస్ సర్కారు దాని స్థానంలో భూభారతిని తీసుకొచ్చేందుకు చర్యలు చేపట్టింది. నూతన ఆర్ఓఆర్ చట్టాన్ని ఉభయ సభల్లో ఆమోదించింది. రైతులకు అండదండగా ఉండేలా భూభారతి పోర్టల్ను రూపొందించారు. అధికార వికేంద్రీకరణ జరిపి మండల, డివిజన్, జిల్లా, రాష్ట్ర స్థాయిలో భూ సమస్యల పరిష్కారానికి అవకాశం కల్పించారు. భూభారతి అమల్లోకొస్తే సాదా బైనామాలు మినహా ధరణి వల్ల తలెత్తిన అన్ని సమస్యలు పరిష్కారమవుతాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి.